రాష్ట్రంలో సంక్షేమ పాలనకు నిదర్శనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని నేలపూడి స్టాలిన్ బాబు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేలపూడి స్టాలిన్ బాబు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యధిక సీట్లు వైసీపీ కైవసం చేసుకుంటుందన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశేష కృషి చేశారన్నారు. నాడు నేడుతో ప్రభుత్వ పాఠశాలలను ఆధునీకరించి పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందిస్తున్నారన్నారు.
అండగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే రకంగా అనేక ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు, మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ని కూడా తొంభై శాతం అమలు చేసినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. గత ప్రభుత్వం అరవై శాతం నిధులను మాత్రమే ఖర్చు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం నవరత్నాల పథకాల ద్వారా తొంభై శాతం నిధుల్ని ఖర్చు చేయడం జరిగింది. ఈ రకంగా మరి ఏదైతే విడి విజయవాడలో మరి అతిపెద్ద భారతదేశంలోని అతిపెద్ద విగ్రహాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారని చెప్పి భావిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాబోయే కాలంలో మరి పి గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి జెండా మళ్ళీ ఎగురుతుంది. వైఎస్ఆర్ ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఒక క్యాండిడేట్గా భావించి అందరూ కూడా విజయం చేకూర్చాలని చెప్పి భావిస్తూ, మరి పి గన్నవరం నియోజకవర్గంలో మరొకసారి వైఎస్ఆర్సిపి గెలుపుకి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అటువంటి పరిస్థితులు మన భవిష్యత్తులో వస్తే వాటిని ఎదుర్కోవడానికి ఏదైతే ఈ ఈ రకమైనటువంటి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఈ హాస్పిటల్స్ని ఏర్పాటు చేయటం, అంతేకాకుండా జగనన్న విద్యా దీవెన, జగనన్న విదేశీ దీవెన వంటి అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా నవరత్నాల పథకాలు, నవరత్నాల పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రజలకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి పెద్ద దిక్కుగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పరిపాలనని అందిస్తూ ఉన్నారు. దీన్ని సంఘ విద్రోహ శక్తులైనా పర్వాలేదు, ఎలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళైనా పర్లేదు, ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళైనా పర్వాలేదు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా దురదృష్టకరంగా భావిస్తూ ఉన్నాం. అందుకే గత ఎన్నికల్లో ఎస్సీ నియోజకవర్గాలు ఇరవై తొమ్మిది నియోజ నియోజకవర్గాలు ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు మరి ఆయన సంక్షేమ పథకాలు, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి భారతదేశంలోనే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, అదే రకంగా మరి పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు గారు మరి నాకు అత్యంత ఆత్మీయులు. వారి సూచనల మేరకు మరి వైఎస్ఆర్ కుటుంబంలో భాగస్వామి కావడం నాకెంతో ఆనందంగా సంతోషంగా ఉంది. మరి ఏదైతే ఈరోజు సంక్షేమ పాలనకి నిదర్శనంగా అదే రకంగా అదే కాకుండా సిబిఎస్ఈ సిలబస్ ద్వారా మరి వారికి విద్యని అందించడం అంటే అది మామూలు విషయం కాదు. అది కేవలం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఏదైతే మరి మెడికల్ కాలేజీలు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగి జరిగింది. ఐదు వందల కోట్లతో మరి పదహారు మెడికల్ కాలేజీలు ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది.